నేను మొన్న మాట్లాడినా వాళ్ళు చాలా మంది 2000కి అమ్ముకుంటుండ్రు, క్వింటల్కు 400-500 పోతున్నాయి అంటే మొన్న గట్టిగా మాట్లాడినా.
సార్
ఎల్లుండి సెంటర్ ఓపెన్ చేస్తాం, మక్కల సెంటర్.
జరగ అది ఒక్కటి చేయండి సార్.
రేపు లేదు ఎల్లుండి పండుగ తెల్లారి స్టార్ట్ చేపిస్తాం.
ఇంకా చాలా ఏమి అమ్మలేదు కానీ అది ఒక్కటి చేయండి సార్.
2420 రూపాయలకు కొనిపిస్తాం, గవర్నమెంట్తోనే కొనిపిస్తాం.
సార్
మనం ఉన్నప్పుడు ఎప్పుడైనా కొన్నాము. వీళ్ళు ఈ తాప లేట్ చేస్తే మొన్న మాట్లాడినా కొంతమంది చెప్పిండ్రు ఎల్లుండి స్టార్ట్ అవుతుంది.
సార్ చాలానే ఎవరు అమ్ముకోలేదు, చాలా మంది అట్లా రోడ్ పడి మీరు చూసుకుంటూ వస్తారు కదా సార్, అట్లే ఉన్నాయి.
తొందరపడి అమ్మద్దని చెప్పుకుంది. ఎల్లుండి సెంటర్ స్టార్ట్ అవుతుంది.
సరే సార్
ఫోన్లలో పెట్టుకొని వస్తారు సార్, గవర్నమెంట్ వస్తుంది.
ఫోన్లో పెట్టింది 14 గంటలే ఉంటుంది అంతే కదా, 14 గంటలు ఉంటుంది.
ఉంటుంది అంతే సార్. 14 గంటలు.
మోటార్లు కాలుతున్నాయి ఏమన్నా?
ఇక మోటార్ అంటే ట్రాన్స్ఫారాలు ఫుల్ ఇచ్చారు కదా సార్ మీరు ఉన్నప్పుడే. ఇక వాటికి వచ్చింది వెయిట్ ఏం పడతలేదు, ఎంత కరెంట్ ఎప్పుడు వచ్చినా
ఇక అప్పుడు అన్ని బిస్కెట్లలో పెట్టుకున్నాం దబ్బా దబ్బా.
ఏం వెయిట్ పడతలేదు, మోటార్ కాలుడు ఏం లేదు.
మంచిగా
కాకపోతే అప్పుడు మీరు ఉన్నప్పుడే ట్రాన్స్ఫారాలు పుష్కలం ఇచ్చారు.
అదే స్ప్రింక్లర్ సెట్లు పనిచేస్తున్నాయి మనం ఇచ్చినాయి.
ఇక వాటికి ఎందుకు వెయిట్ పడుతున్నాయి? పని చేస్తున్నాయి సార్, చాలా పని చేస్తున్నాయి.
అవే అవే
మీకైతే లారీ లారీలు పంపినా ఊరికి
అవి అన్నీ అవే అదే సార్.
అవి చేయంగానే ఈ మక్కలు వండుడు సారు.
సార్
గుడ గుడానికి అవే మాకు ఒక్కొక్కరికి
మక్కలు మిర్చి ఇవి చిన్న
మాకు రంగనాయక సాగర్ వచ్చిన నుంచే బాగా చాలా సాయం అయింది సార్.
200 ఉన్నాయి పైపులు అట్లా వాటితోటే మరి, లేకపోతే అవి లేకుంటే అది కాదు కదా.
రంగనాయక సాగర్ వచ్చినాక కాళేశ్వరం ప్రాజెక్ట్
కాళేశ్వరం పని చేసింది సార్
అక్కడ ఇక నీళ్లు ఉన్నాయంటే ఇక్కడ బాయిలు మంచిగా అదైతాయి.
రెండు పంటలు పక్క అవుతున్నాయా?
రెండు పంటలు మూడు పంటలు పడుతున్నాయి.
2 పంటలు పండుతున్నాయి, 3 పంటలు కూడా పండుతాయి సార్. నీళ్ళకైతే కొరవలేదు సార్. ఇక కాళేశ్వరం గంగ రంగనాయక సాగర్ నీళ్ళు
కాళేశ్వరం వచ్చినాక
ఇక్కడనే 100 ఎకరానికి ఉండయి సార్.
వచ్చి ఉంచి ఇక ఈ మధ్యలో
ఇగో 100 ఎకరం బీడే.
చెప్తా
అయితే సారు, ఈ మధ్యలోనే సార్. ఇగో సారు ఒక్క గీ మధ్యలోనే అని నేను చెప్పిన కదా, గీ మధ్యలో ఒక్కటే గాని ఈ నట పద్మ మనకు ఒక ఉంటే అది కరెక్ట్ సార్.
సుశీలమ్మ నువ్వు జరా ఇంత పెద్ద చేసినాడు గా బుడ్డ ఎంతసేపు నాకు సాయంత్రం. ఏం పని చేస్తుండ్రు?
దూడు తీస్తున్నాం.
బూరి తీస్తాను మొక్కజొన్న
మక్కలు బూరు జూలు తీస్తుండ్రా?
దూరి తీస్తున్నాం 250
ఎంత కూలి ఇప్పుడు?
250 మిరపకాయలు తెంపిన అంతే, దూడు తీసిన అంతే.
250.
250.
ఒకళ్ళంటే ఒకళ్ళు చేసుకుంటారా?
అంతా బాధలు సాధలు చేసుకుంటాం
బదలు బదలు ఇవన్నీ బదలు ఒకరికొకరు
ఒకరికొకరు చేసుకుంటారా? ఒకరికొకరు చేసుకొని ఆ కూలి కూడా ఇచ్చుకుంటారా అదే పద్ధతిలో?
పద్ధతులు ఏం లేదు. మంచి వస్తుంది కదా, మంచి బదలు మంచిగా పోవాలి.
సార్. ఎక్కువ తక్కువలు అయితే పైసలు అది చేసుకుంటాం.
ఎక్కువ తక్కువలు అయితే కొంతమందికి చాలా ఉంటుంది.